Welcome to Pochampally Poradu YouTube channel. So ఈ నెల పదిహేను తారీఖున మన పోచంపల్లికి అయితే ప్రపంచ సుందరీమణులు అయితే రావడం జరుగుతుంది. సో వాళ్ళ రాకను మన పోచంపల్లిలోని కార్మికులు అలాగే సంఘ నాయకులు వీళ్ళందరూ ఎలా రిసీవ్ చేసుకుంటారో సో వారి మాటలు అయితే తెలుసుకుందాం మనం అయితే వెళ్ళి. సో మీరైతే ఈ వీడియో చూస్తూ ఉండండి. సో అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం పోచంపల్లిలోని చేనేత కార్మిక సంఘం అధ్యక్షులు అంకం పాండు గారు అన్నగారి దగ్గరికి అయితే వచ్చినాము. సో ఈ రోజు మనము అన్నగారిని అయితే ఒక రెండు క్వశ్చన్స్ అయితే అడిగి ఈ పదిహేను తారీఖున సుందరిమణులు వస్తున్నారు కదా, సో వారి వల్ల అయితే మనం తెలుసుకుందాము. అన్న నమస్కారం అన్న.
నమస్కారం.
సో ఈ ప్రపంచ సుందరిమణులు మన పోచంపల్లికి వస్తున్న సందర్భంగా వాళ్ళ రాక వల్ల సో మన కార్మిక సంఘం అధ్యక్షున్న మీరు రెండు మాటల్లో మా వ్యూవర్స్కి ఏమైనా చెప్పండి.
ఏదైతే miss world సుందరీమణులు అంటూ telangana రాష్ట్రానికి వస్తున్నారో మేము దాన్ని స్వాగతిస్తున్నాము. అందులో భాగంగా మా pochampally గ్రామానికి వస్తున్నందుకు కూడా మేము ఇంకా చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే వారి రాక ద్వారా ఇప్పటికే మాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి పోనే pochampally చేనేత వస్త్రాలని మరింత వివిధ దేశాలకు కూడా ఈ యొక్క చేనేత కళా నైపుణ్యాన్ని ప్రదర్శించ వాళ్ళు ర్యాంపు ఏదైతే నిర్వహిస్తారో మా వస్త్రాలు ధరించి ఇంకింత ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారం ద్వారా మాకు మార్కెట్ వ్యవస్థ పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
సో ఇప్పటికే మన చేనేత పరిశ్రమ ప్రపంచం గుర్తింపు ఉన్నప్పటికీ వారు పోచంపల్లికి రావటం వల్ల మనకు ఏ రకమైన లాభం జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
మేము ఏమంటున్నామంటే ఏదైతే మనము తయారు చేస్తున్నామో ఆ వస్త్రాలని ఈరోజు మార్కెట్లో ఎన్నో రకాల చీరలు తయారవుతున్నాయి. ఆ చీరలలో కొంత ప్రింటింగ్ చీరలు కూడా తయారై మా యొక్క వ్యవస్థని దెబ్బతీస్తున్నాయి. అలాంటి సందర్భంలో ఇలాంటి సుందరీమణులు మా చేనేత కళా నైపుణ్యాన్ని తిలకించడానికి వస్తున్నారు. ఆ తిలకించడం కాకుండా ఆ మేము నేసేటువంటి బట్టని, నేసేటువంటి వస్త్రాలని వారు ధరించి అయితే ర్యాంపు చేస్తున్నారో తద్వారా అలా ఒక డాక్యుమెంటరీ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసి వివిధ దేశాలకు ప్రచారం చేయడం వల్ల ఎన్నో దేశాల నుంచి వస్తున్న సుందరీమణులు ఇంకింత దేశాలకు మా కళా నైపుణ్యం వాళ్ళకు తెలియపరిచే అవకాశం ఉంది, ప్రచారం చేసే అవకాశం ఉంది.
పరిచయం.
కాబట్టి తద్వారా మార్కెట్ వ్యవస్థ పెరుగుతుందని ఖచ్చితంగా ఆశిస్తున్నామని ఆశిస్తున్నాం. మార్కెట్ ఎప్పుడైతే బాగుంటుందో మా కళ చేనేత కార్మికుడు నేసే వస్త్రాన్ని అమ్ము నేరుగా అమ్ముకోవాలని అవకాశం కల్పిస్తుంది ఈ ప్రభుత్వం. కార్మికుడు కూడా చేతి నిండా పని ఉంటుంది, తానుకు తాను పుట్టకు బట్టకు ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ప్రపంచ సుందరిమణులు రావటం వల్ల మన చేనేత పరిశ్రమ అలాగే వ్యాపార పరిశ్రమ ముందుకు వెళ్ళే పరిస్థితులు ఎలా ఉంటాయి?
మేము ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అనేక సార్లు విన్నవించుకోవడం జరిగింది. ఏదైతే మేము నేస్తున్నటువంటి వస్త్రాన్ని ప్రభుత్వం నేరుగా కొనుగోలు చేసినట్టయితే మాకు కొంత ఉపశమనం కలుగుతుందని చెప్పాను. అలాంటి సందర్భంలో ప్రభుత్వం ఇదే ఒక నిర్ణయం తీసుకొని miss world నాలుగు వందల యాభై దేశాల నుంచి సుందరిమణులందరూ పిలిపించి వివిధ అక్కడ గద్వాలు కానీ, ఇక్కడ హైదరాబాద్లో కానీ, ఇక్కడ pochampally లో కానీ ఈ యొక్క ర్యాంపు నిర్వహిస్తున్నారు. తద్వారా కొంత మార్కెట్ వ్యవస్థ పెరుగుతుంది. మీకు ఆ మార్కెట్ వ్యవస్థలో అనేకమైనటువంటి మార్పులు పోటీ తట్టుకోవాలని చెప్పని ఉంది కదా, ఆ పోటీ తట్టుకోవాలని చెప్పంటే ప్రభుత్వం కూడా సహకారం అందిస్తా అని చెప్పని చెప్తుంది. కాబట్టి మార్కెట్ వ్యవస్థ పెరుగుతుంది. మార్కెట్ వ్యవస్థ పెరిగితే మాకు కార్మికులు చేతి నిండా పని కలుగుతుందని చెప్పని ప్రభుత్వానికి మేము తద్వారా మా కార్మికుల పక్షాన పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, కృతజ్ఞతాభావం కూడా తెలియజేస్తున్నాము. మార్కెట్ వ్యవస్థ కోసం, మార్కెట్ వ్యవస్థ పెంచడం కోసం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి మేము కార్మికుల పక్షాన కృతజ్ఞతాభావాలు తెలియజేస్తున్నాం.
ఈరోజైతే మన pochampally లోని మాస్టర్ వీవర్ కుడికాల బలరాం గారి దగ్గరికి అయితే వచ్చాము. సో వారి మాటల్లో కూడా ఈ నెల పదిహేను తారీఖున సుందరిమణులు వస్తున్నారు కదా, ప్రపంచ సుందరిమణులు. సో వారి మాటలు కూడా తెలుస్తున్నాము. అన్నగారు, ఈ పదిహేను తారీఖున ప్రపంచ సుందరిమణులు వస్తున్న సందర్భంగా వ్యాపారం పరంగా మీరు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు వాళ్ళని?
ఆ, ఓ రకంగా వాళ్ళు రావడం, pochampally కి రావడం pochampally కి గర్వకారణం. ఎందువల్ల అంటే ఇంతవరకు మన pochampally అంతర్జాతీయ ఖ్యాతి చెందినది. సో దీనివల్ల కూడా ఇంకా తెలియని ఖండాంతరాలకు కూడా వ్యాప్తి చెందుతుందని నా ఉద్దేశం. అలాగే పట్టు చీరలకు కూడా వాళ్ళు హెల్ప్ అవుతుందని నా ఉద్దేశం పేర్కొంటున్నాను.
సో ఈ ప్రపంచ అందాల తారలు రావటం వల్ల మీ స్పందన ఏమిటి?
pochampally కి ఈ అందాల తారలు రావడం వల్ల, వాళ్ళు మా pochampally చీరలతో ర్యాంప్ వాక్ చేయడం వల్ల మాకు చీరల విలువ ప్రతి మనిషికి తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి ఇప్పటికే భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తానికి తెలుస్తుందని మా ఆశ.
ప్రపంచం.
అలాగే వాళ్ళు ఓన్లీ ర్యాంప్ వాక్ కాకుండా మా పట్టు చీరలు ఎలా తయారవుతాయి, ఎంత వర్క్ నుంచి స్టార్ట్ అవుతుంది అది కూడా తెలుసుకుని ప్రపంచానికి తెలియజేస్తే జర మమ్మల్ని ఆదరించినట్టు అవుతుందని. మా పట్టు చీరలతో ర్యాంప్ వాక్ చేయడం వల్ల చాలా మందికి అట్రాక్షన్ అవుతారు. సో దానివల్ల మా చీర విలువ కూడా పెరుగుతుంది. దీనివల్ల మాకు చేతి నిండా పని వచ్చి కార్మికులకు కూడా చేతి నిండా పని దొరుకుతుందని నా ఆశ. అందుకనే నేను ర్యాంప్ వాక్ ని స్వాగతిస్తున్నాను. ఈ అందాల రాశులు రావడం వల్ల, ఈ ర్యాంప్ వాక్ వల్ల చీర ఎలా తయారవుతుందో అదొకటి కూడా వాళ్ళు వచ్చి చూసి ఇందులో ఉన్న కష్టాన్ని వాళ్ళు తెలియజేసుకొని దాని ప్రపంచాన్ని తెలియజేసి అప్పుడు చీరకు అనేది విలువ అనేది ఏర్పడుతుంది. సో వాళ్ళు రావడం వల్ల కూడా మాకు చీరకు విలువ దొరు దొరుకుతుందని ఆశపడుతున్నాము. అట్లే కా వాళ్ళు ఈ అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు ర్యాంప్ వాక్ చేయడం వల్ల కార్మికులు మేము చేతి నిండా పని దొరకడం వల్ల బాగుంటామని అనుకుంటున్నాం.
పోచంపల్లిలోని చేనేత కార్మికురాలు మస్నం యా మస్నం యాదమ్మ గారి దగ్గరికి అయితే వచ్చాము. సో వారిని కూడా ఒక రెండు విషయాలు అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి మస్నం యాదమ్మ గారు.
నమస్కారం సార్.
సో ఇప్పుడు ఈ పోచంపల్లికి పదిహేనవ తేదీ తేదీ నాడు ప్రపంచ సుందరీమణులు వస్తున్న సందర్భంగా చేనేత కార్మికులకు ఏ మంచి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రపంచ సుందరీమణులు మా కాడికి రావడం మేము గర్వకారణం అనుకుంటున్నాము. ఎందుకంటే మా pochampally పట్టు చీరలు కట్టుకొని ర్యాంప్ వాక్ చేయడం వల్ల మాకు మంచి గిరాకులు అయితే ఏమో అని అనుకుంటున్నాము. అందుకనే మేము వాళ్ళు రావడం మా ఇది అదృష్టంగా భావిస్తున్నాము. మా చీరలు వాళ్ళు కట్టుకొని దేశ దేశాలు పరిచయం చేస్తారు మా చీరల్ని, pochampally పట్టు చీరల్ని. అవి కట్టుకోవడం వల్ల మా దానివల్ల మాకు ఇంకా గిరాకులు రావాలి. ఇప్పటి వరకు అయితే అంత గిరాకులు లేక మాకంతా చాలా బాధలో ఉన్నాం మేము. ఇప్పుడైనా ఏమన్నా గిరాకు వస్తే మాకు సంతోషపడతామని అనుకుంటున్నాం.
పోచంపల్లిలోని నివాసిగా మన చింతకింది కిరణ్ గారి దగ్గరికి అయితే వచ్చాము. సో వారిని కూడా ఇప్పుడు ఈ పదిహేను తారీఖు నాడు జరగబోయే ప్రపంచ ఆ, సుందరీమణుల పోటీ వస్తున్నారు కాబట్టి మన pochampally నివాసిగా అన్నగారి మాటల్లో ఒక రెండు విషయాలు తెలుసుకుందాము. నమస్కారం అన్న.
నమస్తే నవీన్.
సో ఈ పదిహేను తారీఖు నాడు ప్రపంచ సుందరీమణులు మన పోచంపల్లికి వస్తున్నారు కాబట్టి ఈ గ్రామ నివాసిగా మీ ఏమన్నా మన గ్రామానికి ఏమైనా లబ్ధి చేకూరుతుందా? మీ మాటల్లో ఒక రెండు విషయాలు.
హండ్రెడ్ పర్సెంట్ లబ్ధి చేకూరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే భూదాన్ పోచంపల్లికి భూదాన ఉద్యమానికి నాంది ఈ భూదాన్ pochampally. మరియు దేశవ్యాప్తంగా చేనేత రంగానికి ప్రసిద్ధిగాంచింది భూదాన్ pochampally. గతంలో గత ప్రభుత్వం pochampally బెస్ట్ విలేజ్ టూరిజం అవార్డుగా ఇవ్వడం తెలిసింది. ఇది దేశవ్యాప్తంగా సంచలనమైన నిర్ణయం ఈ pochampally. రేపు పదిహేను తారీఖున జరగబోయే అందాల పోటీలలో భాగంగా వారు పలు దేశస్తులు పోచంపల్లికి రావడం, ఈ టూరిజానికి వచ్చి ఈ ర్యాంపులో మా చేనేత వస్త్రాలు ధరించి ఈ యొక్క ప్రోగ్రాంలో కండక్ట్ చేయడం ద్వారా pochampally చేనేతకు ఎంతగానో అభివృద్ధి చెందుతుందని చెప్పని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్కు రావడం జరిగింది. నిన్ననే పోటీలు మన గౌరవనీయులు సీఎం గారు స్టార్ట్ చేశారు. రేపు పోచంపల్లికి వస్తున్న ద్వారా పోచంపల్లిలో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలకు ఆల్రెడీ జరుగుతున్నాయి. రేపు వీళ్ళు ప్రోగ్రాం ద్వారా దేశవ్యాప్తంగా ఇంకా చేనేత రంగం పోచంపల్లిలో వస్త్రాలు కొనుగోలు ద్వారా ఎంతో అభివృద్ధి చెందుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఈ యొక్క ప్రోగ్రాం తదుపరి మా పోచంపల్లికి ఒక నివాసిగా నేను చెప్తున్నాను. పోచంపల్లిలో ఈ యొక్క కార్యక్రమం ఎంచుకోవడం రాష్ట్ర ప్రభుత్వానికి మేము మా pochampally ఒక నివాసిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ pochampally బెస్ట్ విలేజ్ అవార్డు రావడం, ఈ పోచంపల్లిని వాళ్ళు ఇక్కడ ప్రోగ్రాన్ని ఎంచుకోవడం చాలా సంతోషం. రేపు భవిష్యత్తులో కూడా ఇంకా అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందాలని చెప్పని చాలా ప్రజలందరూ ముక్తకంఠంతో ఎదురు చూస్తున్నారు. రేపు ప్రోగ్రామ్ సక్సెస్ చేసి రేపు రానున్న భవిష్యత్తులో pochampally ఏ విధంగా ఉంటుందని పలు దేశస్తులు కూడా ఇక్కడ చేనేత వస్త్రాలకు అభివృద్ధి చెందుతుంది అని చెప్పని ఆశాభావం సంతోషం వ్యక్తం చేస్తున్నాను.
ఇప్పటికే మా యొక్క pochampally భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ pochampally అనేది ఒక బ్రాండ్ అంబాసిడర్ pochampally చేనేత వస్త్రాలని తెలియడం జరిగింది. వీరు పలు దేశస్తులు రేపు అందాల పోటీలో భాగంగా ఇక్కడ రావడం ద్వారా ప్రపంచ వ్యాప్తంగా పోచంపల్లిని గుర్తింపు వస్తుందని చెప్పని నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను.
సో ఇంతవరకు వీడియో చూస్తున్నారు కదా. సో మన pochampally కార్మికులు కానీ, సో నివాసులు కానీ, సో వారి వాటాలు అయితే మనం తెలుసుకున్నాము. ఇంకా కూడా మన pochampally ఇంకా చాలా అభివృద్ధి అవుతుందని చెప్పేసి అందరి అందరి మాటల్లో తెలుస్తూనే ఉంది. సో వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.